అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్ చెరువు మండల పరిధిలోని ఇస్నాపూర్ రామాలయం ఆవరణంలో కండర క్షీణిత వ్యాధి బాధితుల సంఘం ఆధ్వర్యంలో తీవ్ర వైకల్యం కలిగిన దివ్యాంగులకు మరియు కండర క్షీణిత వెన్నుముక బాధితులకు అధిక మద్దతుగా పదిహేను వేల రూపాయలు పెన్షన్ సాధిద్దాం అనే అంశంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో తీవ్ర వైకల్యంతో బాధపడుతున్న మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోకపోతే మమ్మల్ని ఇంకోరు ఆదుకుంటారు, అందుకే మా గోడు వినండి, మా గోస తెలుసుకొని మానవీయ కోణంలో ఆలోచించగలరని మనవి చేసుకున్నారు. రైతులకు రుణమాఫీ చేసినట్టు మాకు కూడా వెంటనే ఆగస్టు నుంచి మాకు పెన్షన్లు పెంచండి అని వాళ్ళు కోరుకున్నారు. ఆ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలంగాణ మస్కులర్ అసోసియేషన్ మడపతి రవికుమార్ గారు, ఎంఆర్పిఎస్ జిల్లా ఇన్ఛార్జ్ యువ చైతన్య ఇస్నాపూర్ దివ్యాంగుల సంఘం అధ్యక్షులు కంచిగారి మహేష్ గారు, కార్యదర్శి కంచర్ల జ్యోతి గారు, సలహాదారులు కంచిగారి శ్రీనివాస్ గారు, సాయిలు, బుజ్జి, మహేష్, దివ్యాంగులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు సునీత, మా బాబు పేరు రేవంత్ కుమార్. ఫస్ట్లో బాబు బాగానే ఉండేవాడు. ఎయిట్ ఇయర్స్ అలాగా వయసు వచ్చేసరికి పిల్లోడు నడుస్తూ నడుస్తూ పడిపోయేవాడు. ఇలా ఎందుకు జరుగుతుందని హాస్పిటల్ తీసుకెళ్తే టెస్టులు అన్నీ చేసి మీ బాబుకి కండర క్షీణత వ్యాధి వచ్చింది అనేసి చెప్పారు. మేము చాలా గుండె పగిలేలాగా ఏడ్చాం, కానీ దీనికి ఎటువంటి మెడిసిన్ లేదని డాక్టర్లు చెప్పారు. మేము ఎటు తోచని పరిస్థితుల్లో ఆ విధంగా అలానే పిల్లలతో బాధపడుతున్నాము. బలానికి ఒకటే మెడిసిన్ ఉంది కానీ మీకు ఎలాంటి మెడిసిన్ లేదన్నారు. అప్పటి నుంచి బాబు ఆరోగ్యము దినదినము క్షీణిస్తూనే వచ్చింది. బాబుకు పన్నెండు సంవత్సరాలు అట్లా వచ్చేసరికి, పది సంవత్సరాల వయసు వచ్చేసరికి పూర్తిగా నడవడం ఆగిపోయింది నడక. అప్పటి నుంచి చాలా బాధపడుతున్నాము. ఇప్పుడు పిల్లడి పరిస్థితి చెయ్యి కూడా పైకి లేపాలంటే తనంతట తను లేపుకోలేడు, కాలు కూడా కదపలేడు. అన్నీ కూడా మనం చిన్నపిల్లలకు చేసినట్టు దగ్గరుండి అన్ని పరిచ సపర్యలు బాబుకి చేయవలసి వస్తుంది. ఇలాంటి పరిస్థితిలో పిల్లలకి సరైన ఏదైనా మెడిసిన్ కొని వేయాలన్నా కూడా కష్టమే. సరైన ఆహారం, పోషకాహారం పెట్టాలన్నా కష్టతరమైన పరిస్థితిలో మేము ఉన్నాము. బాబు దగ్గర చూసేటోళ్ళు ఎవరు ఉండరు. మేము బయటికి వెళ్ళి ఏమన్నా వర్క్ చేసుకుందామన్నా పిల్లల దగ్గర చూసుకునే వాళ్ళు ఉండరని ఎటు వెళ్ళడానికి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మా యందు దయతలిచి మరి వీళ్ళ యొక్క పెన్షన్ పెంచాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. ప్రస్తుతానికి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది కానీ మాకు ఎటు సరిపోలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఇలాంటి వారందరి పక్షాన ముఖ్యమంత్రి గారు దయతలిచి మరి నాలుగు వేలు కొన్న పెన్షన్ పదిహేను వేలకు పెంచు పెంచాలని ముఖ్యమంత్రి గారిని ప్రార్థిస్తున్నాము.
నా పేరు మడపతి రవికుమార్. నేను muscular disability association state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి బాధితుల కోసం బాధితులు ఏర్పాటు చేస్తున్న టీఎండిఏ మా కోసం మేము అనే నినాదంతో ప్రత్యేక సదుపాయాలు సాధన లక్ష్యంగా మేము తొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. చాలా ప్రయత్నాలు చేశాం మేము. మా గురించి మరి శాసన మండలిలో మాట్లాడారు, మానవ హక్కుల సంఘం పోయాము. మేము చేయని ప్రయత్నం అంటూ లేదు. ప్రతి అధికారిని కలిసాం, ప్రతి మంత్రిని కలిసాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందని వీళ్ళు కూడా కలవడం జరిగింది. మరి ఈ యొక్క ఎన్నికల సమయంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగుల చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటిదాకా కూడా మాకు ఆ పరిస్థితి కనపడడం లేదు. మరి ముఖ్యంగా పక్క రాష్ట్రంలో, మరి అది పెద్ద రాష్ట్రము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రము, మరి మన రాష్ట్రం ఆర్థికంగా మంచిగా ఉండి చిన్న రాష్ట్రము, కొద్ది మంది దివ్యాంగులు ఉన్న రాష్ట్రం, మరి అందులో తీవ్ర వైకల్యంగా ఉన్న వాళ్లకు రెండు వేల పదహారు చట్టం ప్రకారం అధిక మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అందులో భాగంగా మాకు పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్టు పదిహేను వేల పెన్షన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మాలాంటి వాళ్ళకు చేస్తే మరి ఆ భగవంతుడు చేసినట్టే అవుతుంది. మరి మానవ సేవ మాధవ సేవ అంటారు. అలా మా యొక్క దీనస్థితిని ఒక మానవీయ కోణంలో అర్థం చేసుకొని మాకు ముఖ్యమంత్రి గారు పదిహేను వేల పెన్షన్ ప్రకటిస్తాను ప్రకటిస్తారని మేము వెయ్యి కలత ఎదురు చూస్తున్నాం. వారికి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం మమ్మల్ని ఆదుకోవాలని.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.